జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభల సీక్వెన్స్ నిన్న నాలుగోది ముగిసింది. ఇంకా జనం గురించి బాబోయ్, అసలు జనమా, జగన్ గారు అన్నట్లు ఆకాశంలో నక్షత్రాలు నాకు స్టార్ కంపెనీలుగా ఇక్కడ ఉన్నారు అని చెప్పేది, ఆ పోలిక కూడా నిజమే అనే విధంగా ఆ స్థాయిలో జనం వచ్చారు. అదే సమయంలో పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి పెడుతున్న సభలకి జనాలు రాక వీళ్ళు మూడు గంటల కన్నా సభ ఆరు గంటలకు కూడా రావట్లే, ఆ జనాలు కూడా రావట్లే. ఆ వచ్చిన కొందరి మీద కెమెరాలు పెట్టి ఏ విధంగా కవర్ చేయాలో తెలుగుదేశం పార్టీ మీడియాలకు అస్సలు తోచట్లేదు, దిక్కు తెలియకుండా. ఈ క్రమంలో జగన్ ఈ సభల మీద ప్రసంగించడం, చాలా పాజిటివ్ ప్రసంగాలు, చాలా హుందాగా ప్రసంగించడం, జనాల నుంచి ఫుల్ స్పందన. మరి దీన్నంతా ఎలా కవర్ చేయాలో తెలియక Telugu Desam party Telugu Desam party media definitely జనాల్లో కంపారిజన్ అవుతుందిగా, బాబోయ్ జగన్కి జనం ఏంది, వీళ్ళు పెడితే జనం ఎందుకు రావట్లేదు అని. మరి దాన్ని ఏదో విధంగా జనాలను ఒక మాయ చేయాలిగా, అంటే వీళ్ళు అనుకుంటారు జనాలు మరీ పిచ్చోళ్ళు అని, మాయ చేయాలిగా. అందుకని ఏం చేస్తున్నారు, ట్విట్టర్లో తెలుగుదేశం పార్టీ పెట్టడమే కాదు, తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళ ఛానల్లో మాట్లాడమే కాదు, చివరికి ఈరోజు బ్యానర్ హెడ్డింగులు కూడా బ్యానర్ హెడ్డింగులు కూడా జగన్కు వచ్చే జనం గ్రాఫిక్స్ అని చెబుతూ ఉన్నారు. అక్కడ భారీ స్థాయిలో జనం వచ్చారు కదా, కళ్ళ ముందు కనిపిస్తున్నారు కదా, లైవ్ కెమెరాలు లైవ్లో కదా, పోయిన జనాలకు తెలియదా ఎంతమంది ఏంటి వచ్చారని, చూసే జనాలకు తెలియదా, జాతీయ మీడియాకు తెలియదా, అందరూ ఉన్నారు కదా, దాన్ని కూడా మాయ అని చెప్పేసి అది గ్రాఫిక్స్లో ఎడిట్ చేస్తున్నారు అంటున్నారు. అంటే గ్రా అంతమంది జనాలు లైవ్లో ఉంటే దాన్ని లైవ్లో ఉన్న జనాలుగానే ఎడిట్ చేసేయచ్చా? అయ్యా భలే ఉంది కదా. అయితే ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, నన్ను కానీ ఒకరిని ఏమన్నా మీ చేత అయితే వెళ్ళి ఎడిట్ చేసి మా ఇంట్లో పెట్టండి అయ్యా, మా మా ఇంట్లో పెట్టండి, మా మా అమ్మ సంతోషపడుతుంది, అక్కడ పెట్టండి. లైవ్లో ఇక్కడ ఉన్న వాళ్ళని అట్లా ఎడిట్ చేస్తారా బాబు, వాడు హాజరైన వాళ్ళని? అంటే తట్టుకోలేని ఫ్రస్ట్రేషన్, అసూయ అసూయ. అరే ఇంతమంది జనం ఏంటి, ఇదంతా నిజమని చెప్పితే జనాలు ఫుల్ జగన్కి ఓట్లు వేసేస్తారు కదా, అరే మన వాళ్ళు తేలిపోతారు కదా అని దీన్ని గ్రాఫిక్స్ అని చెప్పి నయం. ఇప్పుడు వచ్చిన జనం గ్రాఫిక్స్ అంటారు, రేపు ఇంక ఈ పిచ్చి ముదిరిపోయి ఏమంటారు, ఏ జగన్ రాలేదు, జగన్ తాడేపల్లిలోనే ఉన్నారు, ఇక్కడ జగన్ ఎవరు అంటే ఏఐ, ఏఐలో జగన్ తయారు చేశారు, అట్లా జగన్ వచ్చిపోవడము ఇదంతా కనుక ఏఐలోనే, అంతా ఏఐలో చేసిందే. అక్కడ జస్ట్ జగన్ వాయిస్ తోటి ఆడియో ప్లే చేస్తున్నారు, జగన్ రాలే, ఏఐ మొత్తం ఏఐయే, జగన్ ఒరిజినలే కాదు అంటారు. ఎందుకంటే ఇప్పుడు ఒరిజినల్గా వచ్చిన జనాలను గ్రీన్ మ్యాట్లో ఎడిట్ చేశారంటే మరి అక్కడ వాళ్ళని ఎందుకనరు? ఇదంతా కనుక మరి జగన్ ఎందుకనరు ఏఐ అని? అరే వీళ్ళందరూ ఒక పని చేయాలి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వీళ్ళకొక ఛాలెంజ్ ఇస్తారు వాళ్ళు ఇంకా అక్కడి నుంచి ఏమని, అరే నిన్ననే వీళ్ళు ఇసిరేది ఉంటే ఇలా ఇలా కథలు తెలిసి నిన్న, అరే రండ్రా బాబు మీరు ఒకవైపు చంద్రబాబు గారిని రమ్మనండి, ఇంకోవైపు పవన్ కళ్యాణ్, ఇంకోవైపు లోకేష్ని, ఇంకా టీవీ ఛానల్ ఉన్నారు కదా, ఓసారి రాజగురువుని కానీ రమ్మనండి రా బాబు, చాలా రోజులైంది చూసి ఆ రాజగురువును వారాంత పలుకులను. సీరియస్ సినిమాలో కమెడియన్స్ లేకుంటే బాగోదు కాబట్టి ఏడు గంటలకు సూట్ వేసుకొని కాన్ఫిడెన్స్గా అబద్ధాలు చెప్పే ఒక యాంకర్ మోడరేటర్ ఉంటారు కదా, ఆయనను ఒకటే కమేడియన్ ఉంటే బాగోదని చెప్పి ఆ టాల్కమ్ పౌడర్ ఇంకో కమేడియన్కి తోడుగా ఆ కమేడియన్ను తీసుకొని రండ్రా బాబు ఈ సభకు వచ్చేసి ఒకరు ఒక పార్ట్ పంచుకోండి, నేను ఇక్కడ నేను ఇక్కడ అని. ఇప్పటి నుంచి తెల్లవారేంతవరకు ఒక్కొక్కరు వెళ్ళి జనానికి హాజరైన వాళ్ళకి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ పోండ్రా బాబు, తెల్లారేంతవరకు అయిపోతే అప్పుడు చూసుకుందామని చెప్పాలి. వెళ్ళి ఒకరు అందరూ కాదురా బాబు, ఒకరొకరు పంచుకోండి, మేము ఇక్కడ నాకిది నాకిది అని పంచుకొని చెయ్యి అందించుకుంటూ పోండి, తెల్లారే వరకు అందరికి షేక్ హ్యాండ్ ఇస్తారేమో చూడండి అని చెప్పాలి వాళ్ళు. హే పాసుగుల వచ్చిన జనం మళ్ళీ ఇక విచిత్రం ఏమనుకున్నారు, ఇక్కడ గ్రాఫిక్స్ అని చెప్పి ఏ వార్తలు వేసి బ్యానర్ హెడ్డింగ్ పెడతారా, దానికి పక్కనే న్యూస్లు ఏముంటాయో తెలుసా? జనాల్ని భారీగా తరలించడం కోసం ఐదు వందల రూపాయలు క్వార్టర్ మందు బిర్యానీ ఇస్తుంటే ఎంతమంది వచ్చారు, అధికారంలో ఉన్నారు కాబట్టి బెదిరించి తీసుకొచ్చారు బెదిరించి తీసుకొచ్చారు. ఈ సిద్ధం సభలకి జనాన్ని తరలించడం కోసం అరవై డెబ్బై కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఓ అంత డబ్బు ఖర్చు పెడితే ఎవరికైనా వస్తారులే. మొత్తం ఆర్టీసీ బస్సులన్నీ కనుక సిద్ధం సభకే మళ్లించారు. అయ్యా ఇవన్నీ ఎందుకురా అయ్యా మరి ఇదంతా ఎడిటింగ్ అన్నప్పుడు ఇదంతా అక్కడ జనాలందరినీ మీరే లైవ్లో ఒక దగ్గర ఉన్న వాళ్ళు ఇంకో దగ్గర, ఇంకో దగ్గర ఉన్న వాళ్ళు ఇంకో దగ్గర మీరే ఏఐలో చేయగలుగుతున్నప్పుడు మరి ఆర్టీసీ బస్సులందరినీ అక్కడెందుకు తరలించాలి?